హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పత్ని కొనుక్కోవడానికి వెళ్ళాము. ఫుల్ వర్షము అండ్ ఆ పత్ని దగ్గర జనాలు, మా గాంధీ చౌక్లో ఫుల్గా ఉన్నారు జనాలు. అయితే ఒకసారి చూసేసేయండి మా గాంధీ చౌక్ ఎలా ఉందో. మన ఖమ్మం గాంధీ చౌక్లో మా అత్తయ్య గారు చెప్పే స్టోరీ వింటూ గాంధీ చౌక్ని చూసేసేయండి, వినాయకుని చూడండి, అన్నీ చూడండి. అత్తయ్య గారు ఏకదంతుడు ఎలా అయ్యాడనే స్టోరీ చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
కార్తవీర్యుని వధించిన అనంతరం పరశురాముడు తన గురువు అయిన పరశురాముడిని దర్శించుకోవాలని కైలాసం వెళ్ళాడు. ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉన్నారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముడిని ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వీలు లేదని నివారించాడు. పరమేశ్వరుడిని దర్శించుకోకుండా అడ్డగించడానికి నువ్వెవడివి అంటూ పరశురాముడు ధిక్కరించాడు. మాట మాట పెరిగి అది కాస్త యుద్ధానికి దారితీసింది. గణపతి తన తొండంతో పరశురాముడిని పైకి ఎత్తి పడవేశాడు. పరశురాముడికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఆగ్రహించిన పరశురాముడు తన చేతిలోని గండ్రగొడ్డలిని గణపతిపై ప్రయోగించడంతో ఒక దంతం ఊడిపడింది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడి పార్వతీ పరమేశ్వరులు ఆయన మందిరం నుంచి బయటకి వచ్చారు. నెత్తురుతో నెత్తురోడుతున్న బాల గణపతిని ఎత్తుకొని పార్వతీ పరమేశ్వరుడిని పరమే పరశురాముడిని మందలించి తన తన వల్ల జరిగిన పర పర అపరాధాన్ని మన్నించమని పరశురాముడు వేడుకొన్నాడు. అంతటితో ఆ కథ సమాప్తమైన గణపతి మాత్రం ఒక దంతం పోగొట్టుకుని ఏకదంతుడిగా పేరు పొందాడు.
ఓకే ఫ్రెండ్స్, స్టోరీ అయితే విన్నారు కదా. అయితే ఫుల్ రష్ ఉన్నారు, వర్షం వస్తుంది. రేపు వినాయక చవితి ఎలా జరుపుకుంటామో ఏంటో అన్న నిబంధనలో ఉన్నాం, కానీ బాగా జరుపుకున్నాం మేము వినాయక చవితి. చూడండి, అన్ని రకాల ఐటమ్స్ పెడతారు మన గాంధీ చౌక్ ఖమ్మంలో. చాలా వర్షంలో ఇవన్నీ కూడా కొట్టుకుపోయాయి. Okay friends, subscribe my channel. Bye.